నమస్తే రిషికా యాదవ్. ఈరోజు మీ జన్మదిన సందర్భంగా నా తరపున, మన M V music and movies team తరపున, ఆ, అట్లాగే మీ అమ్మ నాన్న తరపున కూడా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, once again wish you happy birthday and God bless you, Bobbala Rishika Yadav చిట్టి తల్లి.
హాయ్ అమ్మ బొబ్బల రిషిక యాదవ్, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. చల్లగా జీవిస్తూ మంచి విజయాలతో అ- ముందుకెళ్తూ తల్లిదండ్రుల యొక్క కలల్ని పండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పెద్ద పెరిగినాక కూడా అమ్మ నాన్న మంచిగా చూసుకోవాలి. ఇట్లాంటి పుట్టినరోజులు దినదినాభివృద్ధితో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Bhole uncle. All the best. Thank you అమ్మా.
హాయ్ అండి, this is Gaddam Ramesh, Telangana folk singer. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి బొబ్బల రుషిక యాదవ్కి నా తరఫున, మీ తరఫున అందరు కూడా విషెస్ చెప్పండి. Many more happy returns of the day చిన్ని. నువ్వు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో ఎన్నెన్నో ఘనంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you Nani.
Hi అండి, this is actor Jigel Jeevan Jabardasth. Happy birthday to you Bobbala Rishika Yadav. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish you once again many more happy returns of the day. Thank you.